గద్వాల్లో మనం అగ్రికల్చర్ మార్కెట్ బయట ఉన్నాం. ఇక్కడ గేట్ అనేది క్లోజ్ చేశారు, చాలా హ్యాపీ. కానీ ఇక్కడ చాలా వరకు జాగా ఉంది, దాన్ని ఉపయోగించుకుంటే చాలా మంచిది. కొద్దిగా క్లీన్గా కూడా లేదు, అది చూపిస్తాను. ఇక్కడనే పోలీస్ స్టేషన్, ఇక్కడనే ఇండోర్ స్టేడియం, పిల్లలకు సంబంధించిన గ్రౌండ్ ఉందని చెప్పుకోవచ్చు. చూడొచ్చు, పిల్లలు గ్రౌండ్కి వెళ్తున్నారు. ఇక్కడ సైకిల్ మీద ఆ గేట్ నుంచి దూకారని చెప్పుకోవచ్చు కొంతమంది. ఇంకొంతమంది సైకిల్ మీద వెళ్తున్నారు, అక్కడ దుంకుతున్నారు ఇవతల మార్కెట్ నుంచి. క్లియర్గా చూడొచ్చు, అన్న పైకి ఎక్కాడు. ఇక్కడ ఎలా లాక్ ఏం వేయలేదు, కానీ నట్టేసి నట్టు బోల్టు ఇక్కడ బిగించారు. ఇక్కడ వెహికల్ కూడా ఆగింది. ఇక్కడ ఏదైనా లాక్ లాంటిది మరియు ఎవరైనా సెక్యూరిటీని పెడితే బాగుంటుంది. ఇక్కడ చాలా మంది బయటికి రావడానికి వెళ్ళడానికి చూస్తున్నారు ఇక్కడ లోపలికి. ఎందుకంటే లోపల అగ్రికల్చర్ మార్కెట్, అక్కడ వేరే తాన్లకి అమ్ముతారు బుడ్డలు కానీ. ఇంకా ఒక వెజిటేబుల్ మార్కెట్ కూడా ఉంది. ఇంకా చాలా ఇక్కడ నుంచి అమ్ముతారని చెప్పుకోవచ్చు ఈ మార్కెట్ నుంచి. అక్కడ క్లియర్గా గేట్ అనేది క్లోజ్ చేశారు. నేను ఇటువైపు నుంచి వచ్చాను బండి వేసుకొని. ఇక్కడ చాలా వరకు ఒక మైదానం లాగా ఉంది వాడుకుంటే. ఇక్కడ వచ్చేసి అగ్రికల్చర్ మార్కెట్ కిందికి వస్తుంది కాబట్టి వాళ్ళే వాడుకోవాలి. ఇక్కడ ఖాళీ ప్రదేశంగా పెట్టారని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు చాలా చెత్త ఉండేది. ఇక్కడ ఉన్న వాళ్ళు పట్టించుకొని కొద్దిగా శుభ్రం చేపించేటట్టు ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఆడ లాస్ట్లో కానీ ఇక్కడ కానీ చాలా వేస్ట్ వేస్తుండ్రి, బయట నుంచి కూడా వేస్తుండ్రి. ఆ సంచులు, మూటలు ఇంకా చాలా ఏ పడితే అవి వేస్తుండ్రి ఇక్కడ. అందుకే క్లోజ్ చేసినట్టున్నారు. ఇక్కడనే మార్కెట్ దగ్గరలోనే ఒక గవర్నమెంట్ సంబంధించిన షాప్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇవి కూడా షాప్స్ అనేటివి ఇస్తారు గవర్నమెంట్ ప్రజలకు. చూడొచ్చు, ఇంకా కొద్దిగా ఉందని చెప్పుకోవచ్చు చెత్త. మొత్తానికైతే కొద్దిగా శుభ్రంగానే ఉంది ఆ గేట్ క్లోజ్ చేయడం వల్ల అనుకుంటా. ఎందుకంటే వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ చెత్త వేసి పడేస్తూ ఉంటారు. గద్వాల్లో ప్రతి సోమవారం మండే ఇక్కడ సంత జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి గొర్రెల మేకల సంత అని చెప్పుకోవచ్చు. ఇక్కడ లైన్గా ఆగుతాయి. ఆ గేట్ కూడా ఓపెన్ ఉంటుంది. మళ్ళా సంత రోజు కూడా ఓపెన్ ఉంటుంది అనేది మనకు తెలియదు. ఎందుకంటే ఈ మధ్యలో గేట్ అనేది క్లోజ్ చేశారు.
ఇక్కడ చాలా మంది వచ్చి అమ్ముతారని చెప్పుకోవచ్చు. గొర్రెలు, మేకలు, మొత్తం ఫుడ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఏమంటే ఆవుల సంత, ఇంకా ఎద్దుల సంత ఇవనేటివి లేవు ఇక్కడ గద్వాల్లో. ఇక్కడ సంత అంటే మనకు గుర్తొచ్చేది పెబ్బేరు. పెబ్బేరు ఒక మున్సిపాలిటీ అని చెప్పుకోవచ్చు. ఎలాగైతే అల్లంపూర్ ఒక మున్సిపాలిటీ, ఎలాగైతే ఐజా ఒక మున్సిపాలిటీ, ఇక్కడ Gadwal కూడా మున్సిపాలిటీ. ఏంటంటే డిస్టిక్ అయినా కానీ తగినంత గుర్తింపు రాలేదు ఇక్కడ సంతకు. చాలా వరకు సంత develop చేస్తే బాగుంటుంది. ఇక్కడ యానిమల్స్ని ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేయడం కొద్దిగా ఆవుల విషయంలో చేయకూడదని మనకు ఏదో లీగల్గా అడ్డంగా ఉందని చెప్పారు, ఎద్దులు ఆవులు. కానీ ఇక్కడ పెబ్బేరు సంతలో ఆవులు ఎద్దులు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ వాళ్ళ పేరు ఎక్కువ వినపడుతుంది. అంత సంత develop చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తే కొద్దిగా డెవలప్మెంట్ వర్క్ లేదు. సంతకి స్పెషల్గా ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు. ఈ స్థలాన్ని ప్రత్యేకంగా సంతకు వాడుకుంటే బాగుంటుంది. ఊక ఉంచే బదులు ఇంకా ఫ్యూచర్లో వాడుకోవచ్చు అనే థాట్స్ వస్తున్నాయి అందరికి. కానీ ఇప్పుడే వాడుకుంటే చాలా వరకు బాగుంటుంది. డెవలప్మెంట్ కూడా ఎంత స్పీడ్ అయితే అంత స్పీడు, ఆకాశమే హద్దుగా డెవలప్మెంట్ జరగాలి. ఎప్పుడు ఏం పరిస్థితిలో ఉంటామో మనకు తెలియదు. కాబట్టి మంచి డెవలప్మెంట్ వర్క్ చేసుకుంటే మంచిది. రేపు ఫ్యూచర్లో ఎలాంటి కష్టాలు నష్టాలు రాకుండా వచ్చినా కానీ నిలబడే తట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఆర్థికంగా బలంగా ఉన్నప్పుడు అవి ఏమీ మనల్ని ఇబ్బంది పెట్టవు. ఇక్కడ నేను ఇది చెప్తున్నాను, కొద్దిగా develop చేయండి ఇక్కడ మార్కెట్. చాలా వరకు ఇక్కడ మార్కెట్లో వాష్రూమ్ వెళ్ళడానికి, టాయిలెట్ వెళ్ళడానికి వస్తుంటారు ఆ గేట్ నుంచి. ఇంకా మామూలుగా కూడా సంత జరిగే టైంలో అటు వెళ్ళి పోస్తారు. ఇక్కడ ఎలాంటి పబ్లిక్ టాయిలెట్స్ కానీ కొద్దిగా సంత జరగడానికి మంచి ఏర్పాటు కూడా లేదు. ఇక్కడి వరకే, నేను ఆగిన వరకే గొర్రెలు మేకలు అనేటివి ఇక్కడనే అమ్ముతారు. మండే రోజు సోమవారం ఆ గేట్ దాటరు, ఈ గేట్ లోపలనే ఉంటారు. ఇక్కడ నీట్గా అయ్యింది కానీ కొద్దిగా డెవలప్మెంట్ చేస్తే కూడా బాగుంటుంది. ఆ మనిషి బాటిల్ అనేటివి ఏరుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఇక్కడ అతన్ని చూసి మనం నేర్చుకోవచ్చు, ఏదో ఒక పని చేసి బతకొచ్చని. అతని వచ్చేసి ఆంధ్ర అతనిది, ఇక్కడికి వచ్చి బతుకుతున్నాడు. కొద్దిగా కొట్లాడి వచ్చాడంట. అతనే చెప్పాడు. అతనితో మాట్లాడిద్దాం అనుకున్నా కానీ అతను మాట్లాడతాడో మాట్లాడని మాట్లాడలేదు. ఇక్కడ ఇట్లా ఉంది పరిస్థితి. ఆ మనిషిని చూసి మనం ధైర్యంగా బతకొచ్చు. అతనికి ఏమీ లేదు. ఇక్కడనే బట్టలు దాచిపెట్టాడంట. బట్టలు దాచిపెడితే ఇప్పుడు గోడ పగలగొట్టారు, అది పడగొట్టారు, ఇక్కడ బట్టలు పెట్టింటి అని చెప్తున్నాడు. మంచి బట్టలు చూడండి, అతన్ని దాదాపుగా అడక్క తింటాడనే చెప్పుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి బట్టలు దాచాను, పోయాయి. ఇప్పుడు బిచ్చగాళ్ళు అందరూ ఇలానే చేస్తారు అనేది ఆలోచన వచ్చింది. మనం బిచ్చగాడు మూవీలో చూసిన ఇలానే అతను కూడా దాచి పెడుతుంటాడు ఎక్కడో ఒక దానిలో పైసలు. ఇప్పుడు అతను కూడా చూడండి, అతను ఎలా వెళ్తున్నాడో అక్కడ బాటిల్ చేరుకోవడానికి. ఇంకా గోడ దుంకుతున్నాడని చెప్పుకోవచ్చు. గేట్ క్లోజ్ ఉన్నా అక్కడ కనపడుతుంది. మనం మార్కెట్కి వచ్చాను ఇలానే వీడియో తీయడానికి. ఎలాంటి ప్రత్యేకమైన టైంలో రాలేదు. ఇక్కడ ఏమి సంతలో అమ్మలేదు, కొనుక్కోలేదు. ఓకే, సమోసా ఇలాంటివి తిన్నాను కానీ ఇంకా వేరేవైతే ఇక్కడ అమ్మలేదు, గొర్రెలు మేకలు అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడ లాస్ట్లో వెజిటేబుల్స్ కొనుక్కున్నాను. ఇక్కడ మన కుక్క వస్తుంది, కొద్దిగా సైడ్ జరిగి మాట్లాడాలి. చూడండి, కుక్క కొద్దిగా వచ్చింది. నేను కొద్దిగా ఎందుకైనా మంచిదని మైక్ ఆపేసి మళ్ళీ మాట్లాడుతున్నాను. ఇట్లా ఉంది పరిస్థితి. ప్రతిరోజు ఒక వీడియో సమస్యపై తీద్దామని అనుకుంటున్నాను కానీ ఇక్కడ కొద్దిగా తిరగడానికి మరియు ఎవరైనా మనుషులు మన పక్కల ఉండడానికి లేరు. ఇప్పుడు పబ్లిక్ ఒపీనియన్ తీసుకుందామన్నా కష్టమే. ఇప్పుడు పబ్లిక్ వచ్చేసి మాట్లాడేస్తారు, తర్వాత అనవసరంగా పెట్టావు నువ్వు అని అన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ అయితే పబ్లిక్ లేరు ఎవరిని అడగడానికి. ఇట్లా ఉంది పరిస్థితి. ఇలా వచ్చేసి సమస్య ఏంటంటే ఇక్కడ అగ్రికల్చర్ మార్కెట్ మల్దకల్ ఐజా రోడ్కి చాలా వరకు డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది. ఎప్పుడు ఏ కష్టం వస్తుందో తెలియదు. ఇది నా మెసేజ్. ఇక్కడ చాలా వరకు క్లీన్ ఉంది. ఇక్కడ రోడ్డు పక్కనే ఒక డ్రైనేజీ ఉంది. ఇక్కడ ఎలాంటి అవసరం లేదు. కొద్దిగా వాటర్ కూడా వెళ్ళడానికి మార్కెట్లో నుంచి లేదు ఇక్కడ మురికి కాలువ. కానీ ఇక్కడ మురికి కాలువ అనేది ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. డ్రైనేజ్ ఇలా చూడండి ఎలా అడ్డం పెట్టారు ఇక్కడ రేకులు. అక్కడనే కొద్దిగా మార్కెట్కి సంబంధించిన షాప్స్ కూడా రాబోతున్నాయని చెప్పారు. ఇక్కడ డ్రైనేజ్ ఉంది కానీ అవసరం లేదు అన్నట్టు అయిపోయింది.
ఇక్కడ చూడండి, అగ్రికల్చర్ మార్కెట్లో అన్ని షాప్స్ అనేటివి క్లోజ్లోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. క్లియర్గా కొద్దిగా మండే వస్తే మార్నింగ్ ఒక 10 o'clock టైంలో ఇవన్నీ ఓపెన్ ఉంటాయి. ఇక్కడ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ జరుగుతుంటాయి. రైతుల నుంచి కొనుక్కోవడం జరుగుతుంది అంట. ఇక్కడ వేరే వాళ్ళకి అమ్ముతారంట. ఇలా ఉంది మార్కెట్ ఇక్కడ. ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే ఒక పెద్దవాళ్ళని కలవాల్సిందే. ఇక్కడ చూడండి, ఒక ఏదైనా సమస్య వస్తే ఇబ్బందికరంగా ఒక రెడ్ లైట్ లాంటిది ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇది ఎలా వాడతారో అనేది మనకు క్లియర్గా తెలియట్లేదు. ఇది పోయిందా అనేటట్టుగా ఉంది. ఇక్కడ రోజు ఒక సమస్య చూపించాలంటే ఏమీ పెద్ద సమస్య ఏం కాదు. ఎందుకంటే పేపర్లో రాస్తుంటారు సమస్యల గురించి, లేకుంటే ఏం జరిగింది, గవర్నమెంట్ ఏం చేసింది అనేది కూడా క్లియర్గా చూపిస్తారు పేపర్లో, ఏ పేపర్లో అయినా. అలానే నేను కూడా కొద్దిగా వీడియో తీస్తూ ఇలా యూట్యూబ్లో పెట్టడం కూడా చేస్తే ఏం కాదు, కానీ కొద్దిగా టైం అనేది సమంగా దొరకట్లేదు. ఇక్కడ నా పక్కలో ఉన్న మనుషులు కూడా వాళ్ళు పని చేసుకోవడానికి వెళ్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఇది సంగతి ఫ్రెండ్స్.